ఈ నెల 21న విశాఖలో నిర్వహించే యోగాంధ్రపై ఏపీ ప్రభుత్వం భారీ కసరత్తులు చేస్తోంది. ఈ సందర్భంగా మరి కాసేపట్లో విశాఖలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో యోగాంధ్ర కార్యక్రమంపై సీఎం చంద్రబాబు అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. 5 లక్షల మందితో యోగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల 20న ప్రధాని నరేంద్ర మోదీ విశాఖకు రానున్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు మోదీ వస్తున్న నేపథ్యంలో జిల్లాలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల 21న విశాఖలో నిర్వహించే యోగాంధ్రపై ఏపీ ప్రభుత్వం భారీ కసరత్తు చేస్తోంది. ఈ సందర్భంగా కాసేపట్లో విశాఖలో సీఎం చంద్రబాబు అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. పూర్తి సమాచారాన్ని మా డిప్యూటీ ఇన్పుట్ వాసు అందిస్తారు లైవ్లో. వాసు, ప్రధాని రాక సందర్భంగా ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? 21న నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమానికి సంబంధించి చంద్రబాబు ఎటువంటి దిశానిర్దేశం చేస్తున్నారు సీఎం?
శ్రీదేవి, మరి కాసేపట్లో చంద్రబాబు ఆర్కే బీచ్ చేరుకున్నారు. మనం ఉన్నటువంటి ఈ ఆర్కే బీచ్లోనే దాదాపు ఇక్కడ నుంచి భీమిలి వరకు కూడా మొత్తం కూడా యోగాంధ్ర అంటే ప్రత్యేకమైన యోగా కార్యక్రమం చేసి గిన్నీస్ బుక్ రికార్డు సృష్టించేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల 21వ తేదీన ప్రధాని విశాఖ రానున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్కే బీచ్ ఇక్కడ నుంచి మొత్తం దాదాపు భీమిలి వరకు ఎంత పొడవు ఉందో అంత పొడవు కూడా మొత్తం కూడా అందరిని కూడా ఉదయం 5 గంటల నుంచి 7:30 దాకా కూడా యోగా కార్యక్రమం చేసేందుకైతే సన్నాహాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నందున చాలా మొత్తం కూడా యంత్రాంగం అంతా కూడా దీనిపై దృష్టి పెట్టింది. అందులో భాగంగా మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి మొత్తం ఈ ఏర్పాట్లు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మొత్తం కూడా చూడొచ్చు. పోలీసులు కూడా భారీగా చేరుకున్నారు. ఇవాళ నుంచి 21వ తేదీ వరకు కూడా ఇక్కడ విశాఖ ఆర్కే బీచ్ నుంచి వచ్చే ఏర్పాట్లు పర్యవేక్షించేందుకు ఒక ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. మరి కాసేపటి చంద్రబాబు అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కాళీమాత టెంపుల్, మనం ఉన్నటువంటి ప్రాంతం కాళీమాత టెంపుల్, ఈ టెంపుల్ నుంచి మొత్తం పార్క్ హోటల్ వరకు కూడా దాదాపు 2 కిలోమీటర్ల మేర మొత్తం కూడా ఈ మొత్తం యోగా చేసేందుకైతే చాలామంది బుక్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. దాదాపు 5 లక్షల మందితో ఒకే టైంలో విశాఖలో చేసేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతోపాటు ఏయూలో కూడా, ఏయూ గ్రౌండ్స్లో కూడా దాదాపు 25,000 మంది గిరిజన యువతి యువకులతో యోగాంధ్రతో పాటు సూర్య నమస్కారం కూడా చేసేందుకు అదొక రికార్డు సృష్టించేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా చంద్రబాబు అయితే మరి కాసేపట్లో విశాఖ విమానాశ్రయం చేరుకుని ఇక్కడికి నేరుగా బీచ్లోకి, ఆర్కే బీచ్లోకి రానున్నారు. ఈ ఆర్కే బీచ్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మొత్తం కూడా పరిశీలించి ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు కూడా ఆయన పరిశీలించి ప్రధాని పాల్గొని ఈ కార్యక్రమం కూడా అత్యంత భద్రత నడుమ జరపాలి కాబట్టి స్వయంగా సీఎం పర్యవేక్షిస్తున్నారు. అనంతరం ఇక్కడ ఉన్నటువంటి నోవేటర్లో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. అటు ప్రజాప్రతినిధులు, అధికారులు అందరితో కూడా ప్రధాన సభ సమర్థవంతంగా నిర్వహించాలి, భారీగా సమీకరణ చేయాలని వంత కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అనంతరం మధ్యాహ్నం నుంచి ఆయన ఏయూలో ఏర్పాటు చేసినటువంటి గిరిజన విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన రికార్డు ఏర్పాటు చేసినట్టు ఆ ప్రాంతాన్ని కూడా పరిశీలిస్తారు. ఆ అనంతరం మధ్యాహ్నం మొత్తం మధురవాడలో ఏర్పాటు చేసినటువంటి విశాఖ కన్వెన్షన్లో 5,000 మంది కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో కూడా మాట్లాడారు. ఈ నేపథ్యంలో బీచ్లో కూడా చాలా ఆంక్షలు పెట్టడం జరిగింది. ఎవరు కూడా 20 కానీ 21 కానీ ఎవరు కూడా వాహనాలని ఎలవ చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా 21వ తేదీ కూడా మొత్తం ప్రభుత్వ అధికారులు అయితేనే లేకపోతే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రభుత్వ వాహనాల్లో మాత్రమే రావాలి, ఇతర వాహనాలు రావటాలు ఏదైనా పార్కింగ్ ప్లేసులు ఎక్కడెక్కడ ఎవరు ఉండాలి ఏంటి అంతా కూడా చేయడం జరిగింది. 21వ తేదీనే ప్రధాని నరేంద్ర మోడీతో పాటు చంద్రబాబు లేకపోతే మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమైన మంత్రులు అందరూ కూడా చేరుకున్నారు. ఇందులో భాగంగా భారీ కసరత్తు జరుగుతుంది, భారీ ఏర్పాటు జరుగుతుంది. ఇది రికార్డు బ్రేక్ చేయాలి, ఎందుకంటే గిన్నీస్ బుక్ రికార్డులోకి చేయాలని కూడా చేసే పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే మొత్తం కూడా చంద్రబాబు మరి కాసేపట్లో ఇక్కడ చేరుకుని అన్ని ఏర్పాట్లు చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. అధికారులతో కూడా సమీక్ష నిర్వహించున్నారు. దాదాపు 5 లక్షల మంది పాల్గొని ఈ కార్యక్రమం కాబట్టి మొత్తం భారీ పోలీసు బందోబస్తు, ఎందుకంటే ప్రధానమంత్రి చాలా ప్రతిష్టాత్మకంగా ఆయన చాలా ప్రత్యేక శ్రద్ధతో ఇందులో పాల్గొనేందుకు అయితే రానున్నారు. ఆయన కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాను నేను రావటానికి కూడా చెప్పడం జరిగింది. అందువల్ల దీన్ని విజయవంతం చేసేందుకైతే స్వయాన సీఎం చంద్రబాబు నాయుడే రంగంలో ఎన్ని ఏర్పాట్లు కూడా చూస్తున్నారు. Sridevi.
Right Vasu, thank you.